Hi friends, welcome to my channel. నేను మీ పూర్ణ కాటూరి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవ్రీ ఇయర్ అయితే నేను సంక్రాంతికి అయితే మిస్ కాను. కంపల్సరీ ఫ్యామిలీతో అయితే మా ఊరికి అయితే వెళ్తూ ఉంటాను. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో పడి కన్నవారిని సొంత ఊరిని మర్చిపోతున్నాం. ఏడాదంతా బిజీ బిజీగా ఉండే మనకు పండగలే కాస్త ఉపశమనాన్ని ఇస్తాయి. అందుకే పండగలకైనా పట్టణం వదిలి పల్లెబాటు పట్టాలి. పండగ సమయంలో తల్లిదండ్రులతో గడిపే ఆ కాస్త సమయం వారికి జీవితాంతం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాలను ఇస్తుంది. ఆత్మీయుల మధ్య సందడిగా గడపడం కుటుంబానికి మనం ఇచ్చే ఖరీదైన కానుక వారితో గడిపే సమయం మాత్రమే. మిత్రులను కలుసుకుని చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటాం వల్ల మనసు చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మంత్స్ బ్యాకే మేము బెంగళూరు నుంచి మా ఊరు నందిరాజుతోట వెళ్ళడానికి అయితే సంఘమిత్ర ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నాము. రెగ్యులర్గా అయితే మేము శేషాద్రి ఎక్స్ప్రెస్కి మేము వెళ్తూ ఉంటాము. బట్ ఏమంటే ఈ సంక్రాంతి టైంలో అయితే రష్గా ఉండటం వల్ల అయితే మాకైతే టికెట్ అయితే దానికి కన్ఫర్మ్ కాలేదు. ఊరు ఆలోచన మన మైండ్లోకి రాగానే మన ఊర్లోని గుడి, చదివిన బడి, ఆడుకున్న చెట్టు, వీధి చివర షాపు, మన పొలం, ఊరు చెరువు, ఇలా ఎన్నో మన మైండ్లో మెదులుతూ ఉంటాయి. సంక్రాంతికి మా ఊరు నందిరాజు తోటతో పాటు మా ఆవిడల ఊరు శలపాడు కూడా వెళ్తూ ఉన్నాము. ఇలాంటి అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. అందుకే మీరు కూడా ఊరికి వెళ్తే మీ పేరు, మీ ఊరి పేరు కామెంట్స్.